దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తా.
JMJ Divyavani YouTube ఛానల్కు స్వాగతం. నేడు మనము పెంతెకోస్తు పండుగను జరుపుకుంటున్నాము. పెంతెకోస్తు ముఖ్యంగా మనకు గుర్తు చేసేది ఏడు వరాలు, seven gifts of the Holy Spirit, Pentecost special message for all of us. మొదటిది విజ్డమ్, జ్ఞానం. Wisdom helps us to see the world through God's eyes, not just human eyes. It allows us to value spiritual things more than material ones and to seek God's will above our own. A wise person doesn't chase temporary pleasures but chooses what is eternally good. తెలుగులో చూసినట్లయితే విజ్డమ్ని జ్ఞానం అంటారు. జ్ఞానం అనేది ఈ లోకాన్ని దేవుని దృష్టితో చూడటానికి సహాయపడుతుంది. ఇది మనకు భౌతిక విషయాల కంటే ఆత్మీయ విషయాలను ముఖ్యంగా పరిగణించి ప్రాముఖ్యత ఇవ్వటం మనకు నేర్పిస్తుంది. జ్ఞానంతో ఉన్న వ్యక్తి తాత్కాలిక సుఖాలను కాకుండా శాశ్వతమైన మంచిని ఎంచుకుంటాడు. ఇక రెండవది చూసినట్లయితే అండర్స్టాండింగ్, వివేకం. Understanding helps us grasp the deep truths of our faith. It opens our minds to the mysteries of God and allows us to accept His word, even when we cannot fully comprehend it. It builds a stronger foundation for belief. వివేకం మన విశ్వాసంలోని లోతైన సత్యాలను అర్థం చేసుకునే శక్తినిస్తుంది. ఇది దేవుని మాటను మన హృదయంలో అర్థం చేసుకునేలా చేస్తుంది. మనకు పూర్తిగా అర్థం కాకపోయినా మనం విశ్వసించగలగటానికి సహాయపడుతుంది. ఇక మూడవది కౌన్సిల్, సలహా. Counsel or right judgment helps us to make good choices in life. When we are confused or tempted, the Holy Spirit guides us to choose the right path. Through counsel, we can also advise others with compassion and truth.
సలహా లేదా సరి అయిన తీర్పు గుణం మన జీవితంలో సరి అయిన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని ఇస్తుంది. మనం అయోమయానికి గురైనప్పుడు లేదా ఆశ ఎదురైనప్పుడు పరిశుద్ధాత్మ మనకు సరైన దారి చూపుతారు. మనం ఇతరులకు ప్రేమతో సలహా ఇచ్చే అవకాశం కూడా ఈ వరం ద్వారా మనకు లభిస్తుంది. ఇక నాలుగవది ఫార్టిట్యూడ్, ధైర్యం. Fortitude is special courage. It strengthens us to stand firm in our faith, especially in difficult or dangerous situations. It helps us remain true to God even when it's hard to unpopular to do so. ధైర్యం అనేది ఆత్మీయ సాహసం. ఇది కష్టాల్లోనూ బలహీనతల్లోనూ మన విశ్వాసాన్ని నిలబెట్టుకోవడానికి శక్తినిస్తుంది. ఇబ్బందులున్నా, ఒత్తిడికి లోనైనా దేవునికి నిజాయితీగా ఉండటానికి ఇది మనకు బలాన్ని ఇస్తుంది. ఇక ఐదవది చూసినట్లయితే నాలెడ్జ్, పరిజ్ఞానం, జ్ఞానం. Knowledge allows us to understand God's purpose in our lives and the world around us. It is not just about, about facts, but about knowing what God wants from us and how, how everything in life fits into His divine plan. జ్ఞానం అనేది దేవుడు మన జీవితంలో మరియు ఈ సృష్టిలో ఏమి చేయాలనుకుంటున్నాడో అర్థం చేసుకునే శక్తి. ఇది కేవలం సమాచారం కాదు, దేవుణ్ణి ఉద్దేశాన్ని తెలుసుకుని దేవుణ్ణి సేవించటానికి మన ఉద్దేశం ప్రకారం జీవితాన్ని ఆయన దృష్టిలో చూడటం. ఇక ఆరవది పైటీ, భక్తి. Piety helps us love and worship God sincerely. It gives us a childlike trust in Him and a desire to serve Him joyfully. This gift inspires us to treat others with mercy because we see them as God's children. భక్తి మనం దేవుని పట్ల సత్యమైన ప్రేమతో, ప్రార్థనతో జీవించేందుకు ప్రేరేపిస్తుంది. ఇది మనం దేవునిపై ఒక చిన్న పిల్లల నమ్మకంతో జీవించేందుకు సహాయపడుతుంది. ఇది ఇతరుల పట్ల దయ చూపించడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. ఇక చివరిది ఫియర్ ఆఫ్ the lord, దైవ భయము. Fear of the Lord is not about being Scared of God. It is a deep respect and awe for His greatness. It reminds us that God is holy and we should live in a way that pleases Him. These gifts leads us to humility and obedience. దైవ భయము అనేది దేవుని పట్ల భయంతో కూడిన గౌరవం. ఇది ఆయన పవిత్రతను గుర్తు చేస్తుంది మరియు మనం ఆయన చిత్తానికి అనుగుణంగా జీవించాలన్న సంకల్పాన్ని కలిగిస్తుంది. ఇది మనకు వినయం మరియు విధేయతను నేర్పిస్తుంది. ఈ పండుగ ద్వారా కేవలం మనం ఆత్మను ప్రభువునందు శుద్ధి చేసుకోవడం, మంచిగా ఉండడమే కాదు, ఆత్మతో పంపబడే పిలుపు కూడా కాదు. ఇది శిష్యుల పైన గదిలో ఉండిపోయేలా ఒక గుర్తు. వారు బయటకు వెళ్ళి సువార్తను బోధించగలగాలి, రోగులకు నయం చేయాలి, క్రీస్తు పట్ల ధైర్యంగా సాక్ష్యం ఇవ్వాలి. ప్రతి విశ్వాసి, యువకుడు అయినా, వృద్ధుడు అయినా, మత సేవకుడైనా, సామాన్య నాస్తికుడైనా తన జీవిత పరిధిలో ఒక మిషనరీ కావాలి. మనం, మీరు బైబుల్ బోధించకపోయినా మన ప్రేమ, మీ ప్రేమ, సేవ, నిజాయితీ ద్వారా యేసు ప్రభు యొక్క ప్రజలకు మనం ధైర్య సాహసాలను చూపెట్టడానికి ముందంజ వేయాలి. ఈరోజు మనం పెంటెకోస్టు పండుగ జరుపుకుంటే సరిపోదు, పెంటెకోస్తు పండుగలో జీవించాలి. దేవుని ప్రేమ అగ్ని మన హృదయాలను మళ్ళీ వెలిగించాలి. ఆ అగ్నిని మిగతా ప్రపంచంలోనికి తీసుకెళ్ళాలి. పరిశుద్ధాత్మ మనకు మార్గదర్శనం మార్గదర్శకత్వం చూపిస్తే మనం ధైర్యంగా ఆయనను అనుసరించాలి. అదే మన నిజమైన పెంతెకోస్తు పండుగ. Pentecost is celebrated fifty days after Easter Sunday. It commemorates the day when the Holy Spirit descended on the apostles and other followers of Jesus Christ, as described in Acts two. This event marked the birth of the Christian Church, empowering the disciples to preach the gospel to all nations. On that day, about three thousand people were baptized and the church began to grow rapidly. పెంతెకోస్తు పండుగను ఈస్టర్ ఆదివారానికి యాభై రోజుల తర్వాత జరుపుకుంటారు. ఈ పండుగలో పరిశుద్ధాత్మ శిష్యుల మీద దిగి వచ్చిన రోజుగా గుర్తు చేస్తారు. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయంలో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది.
ఈ సంఘటనతోనే క్రైస్తవ సంఘం పుట్టింది. శిష్యులు సువార్తను అందరికీ ప్రచారం చేయటానికి శక్తిని పొందారు. ఆ రోజు సుమారు మూడు వేల మంది బాప్తిసం తీసుకున్నట్టుగా మనకు చర్చి తెలియజేస్తుంది. కాబట్టి ఈ పవిత్రమైన పెంటెకోస్టు పండుగను మనం జరుపుకుంటూ ఉండగా పరిశుద్ధాత్మ మనందరిపై వేంచేసి వచ్చి మనకు కావలసిన సప్తవరాలను దయచేయమని ఈరోజు ప్రార్థించుకుందాం. Let us pray for each one of us to uphold each and every one on this earth with the seven gifts of the Holy Spirit as we uphold God forever in our lives. Thank you. Happy feast to all. Have a good day.